For you almost like a screen.
మనం ఎప్పుడు కూడా యేసు ప్రభువారికి ప్రాధాన్యత ఇచ్చి ఆయన వెలుగును మనం చూసేవారుగా ఉండాలి.
He sees that when you just like worship him with your mind, but not with your heart.
ఏదో మీరు ఆలోచనలు ఎప్పుడు రకరకాల ఆలోచనలు ఉంటాయి. అవన్నీ కాకుండా కూడా మీ ఆలోచనలన్నీ రోజు కూడా యేసు ప్రభువారికి మీరు సమయం కేటాయించాల్సి ఉంది.
Even though that you say that you praise with your mind, you say praise the Lord or, or Nostrum, but, uh, but in the reality your heart's on a new car or a new house.
మనం చూసినట్లయితే చాలా మంది ఏం చేస్తారంటే వారు ఎప్పుడు డబ్బు కోసం ఎంతో పాకులాడుతూ ఉంటారు. మనం డబ్బు కోసం అనేది పాకులాడితే దానివల్ల మనం ఏం నిత్య జీవం పరలోకంలో ఉండలేము.
When your eyes, let's say, using it as an example, is if your eyes are on a new uh, car and you desire that car no matter what.
అది ఎంత ఖరీదైన కారైనా లేకపోతే ఎంత ఖరీదైన బంగ్లా అయినా సరే నీకు దానివల్ల ఉపయోగం ఏమీ లేదు.
మీరు ఇటు సైడ్ రావద్దు, సిగ్నల్ ఆపు.
When the desires of your heart are on that car, your, your heart's locked in on that.
మనం ఎప్పుడు ఆ కార్లు బంగ్లాల గురించి మనం ఎక్కువ ఆశపడకూడదు.
You keep dreaming, desiring, and working for that car.
ఎప్పుడు మీ ఆలోచనలంతా డబ్బు మీద, బంగ్లాల మీద, కార్ల మీద, లేకపోతే మేడలు మిద్దెల మీద ఉండకూడదు.
Your, your mind maybe is on the Lord, but your heart's very far from Him. It's far, far away.
మనం ఎప్పుడు ఎంత తగ్గించుకుని అంటే అంత ఆశీర్వదించబడతాం. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవునితో ధ్యానం చేసుకుని దేవుని అనుసరించి వెంబడించి ముందుకు సాగాల్సి ఉన్నది.
We have to understand every single day the enemy is not trying to use distraction to keep our heart far from God.
మనం చూసినట్లయితే సాతానుడు సాతానుడు ఏం చేస్తాడంటే మనకు రకరకమైన ఆలోచనలు, రకరకమైన పనులు మన మనసులో పెట్టి మన దేవుడి నుంచి దూరపరచాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
Where if it's cars, money, or position, the enemy is always trying to distract our heart.
మనం చూసినట్లయితే ఎప్పుడు కూడా మన సాతానుడు మన హృదయం